హలో అండి. నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఆల్మోస్ట్ 10 డేస్ అయిపోయింది కదా నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి. ఈ మధ్య 1 మంత్ నుంచి చాలా బిజీగా ఉన్నానండి. అంటే మామూలుగా స్కూల్స్, ఆఫీస్ క్యారియర్ అంటే అవన్నీ మామూలే అండి. ఇంకో విషయం ఏమంటే, ఇప్పుడు నేను తీసుకుంటున్న ఎన్‌టైటీ ట్రైనింగ్‌లో అయితే నాకు ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారండి. ఇంకా ఆ వర్క్‌లో బిజీగా ఉన్నాననమాట. ఇంకో విషయం కూడా ఉంది. ఇంకా ఆ విషయం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఇంకా ఇక్కడ ఏందనుకుంటున్నారా? ఇంకా మేమైతే సంక్రాంతి పండగకు చేసుకోవాల్సిన పిండి వంటలు అంటే అరిసెలు, కజ్జికాయలు, కారాలు అవన్నీ అయితే మేము పండగ అయిపోయినాక చేసుకుంటున్నామనమాట ఇక్కడ. మేము మామూలుగా అయితే ఎప్పుడు సంక్రాంతి పండగకు చేసుకునే వాళ్ళమండి ఇవన్నీ. అప్పుడు సంక్రాంతి పండగకి ఇవన్నీ కుదరలేదనమాట చేసుకోవడానికి. అసలు టైమే దొరకలేదండి మాకు. ఇంకా సరే మేమేమనుకున్నామంటే అప్పుడు చేసుకోలేదు కదా పండక్కి, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవాలి కదా అన్నట్లు ఇప్పుడు చేసుకుంటున్నామనమాట. ఇంకా ఇది వచ్చేసి అరిసెలకండి. అరిసెల కోసము పిండి అయితే మేము పాకం పట్టి పెట్టుకున్నాము. అదే మా ఓనర్ ఆంటీ వాళ్ళని పిలిచి ఆంటీ పాకం పట్టించింది ముందు రోజే. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కజ్జికాయల కోసం అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. కజ్జికాయలు అయితే ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తూ ఉంటారు కదా. కొంతమంది అయితే కొబ్బరి కజ్జికాయలు, కొంతమంది పప్పల పొడి కజ్జికాయలు, కొంతమంది బెల్లం కజ్జికాయలు అలా చేస్తూ ఉంటారు కదా. నేనైతే ఎక్కువగా పప్పల పొడి కజ్జికాయలే చేస్తూ ఉంటానండి. ఇక్కడ దానికోసం అయితే ఒక కప్పు దాకా పుట్నాల పప్పు తీసుకున్నానండి. అదే కప్పుతోనే ముక్కాలు కప్పు చక్కెర తీసుకున్నాను. ఇంకా అందులో 4-5 యాలకులు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కప్పు పప్పులకి ఒక కప్పు దాకా చక్కెర తీసుకోవచ్చు. కానీ స్వీట్ ఎక్కువ అయిపోతుంది కదండి. అంత స్వీట్ అంటే మరీ ఎగుటైపోతుందని అంత తీసుకోలేదన్నమాట. అందుకోసం ఇక్కడ ముక్కాలు కప్పు చక్కెర మాత్రమే తీసుకున్నాను. తర్వాత గ్రైండ్ చేసుకున్నాక అందులో తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి వేసుకుంటున్నానండి. ఇక్కడ ఎండు కొబ్బరి అనేది మనము పప్పల పొడి గ్రైండ్ చేసుకున్నాకనే కలుపుకున్నామనుకోండి, అది కజ్జికాయలు తినేటప్పుడు చాలా క్రిస్పీగా కొబ్బరి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా అందులో 4-5 యాలకులు వేయడం వల్ల స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు కదా, మేమైతే ఇందులో యాలకులు కొబ్బరి అలా వేస్తామని మీకు చూపిద్దామని చూపిస్తున్నాను ఇక్కడైతే. ఇంకా నేను మా ఆయన ఇద్దరం కలిసి కూర్చొని కజ్జికాయలు చేస్తూ ఉన్నామండి. మా ఆయన అయితే రేకులు రుద్దిస్తున్నాడు. ఇంకా నేనైతే మా ఆయన రేకులు రుద్దించాక అందులో పప్పల పొడి వేసి స్టఫ్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా మనం ఇలా పండగలకు కానీ లేకుంటే మామూలుగా ఎప్పుడైనా పిండి వంటలు చేసుకోవాలన్నా ఒకరితో అస్సలు అవ్వదండి. కనీసం ఇద్దరైనా ఉండాలి. ఇద్దరున్నా కూడా మనం అన్నీ ఎక్కువ చేసుకోలేమన్నమాట. ఒక 30-40 అలా చేసుకోగలం ఇలా కజ్జికాయలు అలా అత్రాసలు అయితే. ఎందుకంటే అప్పటికే టైర్డ్ అయిపోతామండి, ఎక్కువ చేసుకోలేమన్నమాట. అదే ఎక్కువ మంది ఉన్నారనుకోండి మన ఇంట్లో, అంటే బంధువులు కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఎక్కువ మంది అలా ఉన్నప్పుడు చేసుకుంటే అది మనకు పని అనిపించదన్నమాట. ఎన్ని కజ్జికాయలైనా చేసేసుకోవచ్చు. కజ్జికాయలు ఒకటే కాదండి, ఏ స్వీట్స్ అయినా సరే ఎక్కువ మంది ఉన్నప్పుడు అట్లా ఎక్కువ పని అనిపించదన్నమాట, త్వరగా అయిపోతాయి పని కూడా. ఇదంతా మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, నా చిన్నప్పుడైతే అంటే మేము అప్పుడు పులివెందుల్లో ఉండేవాళ్ళమండి. పులివెందుల్లో మా ఇంటికి దగ్గరలో అంటే చుట్టుపక్కల అంతా అప్పుడు ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళనమాట మా అమ్మకి. అందరూ బాగా హెల్ప్ చేసేవాళ్ళు. ఏ పని చేయాలన్నా కూడా అందరు చుట్టుపక్కల అంతా వచ్చి ఏ పనైనా సరే షేర్ చేసుకుని పని చేసుకునేవాళ్ళనమాట. ఏదైనా ఇలా స్వీట్స్ చేయాలన్నా, ఏదైనా పండక్కి ఎక్కువ పనులున్నా కూడా అలా వచ్చి హెల్ప్ చేసేవాళ్ళనమాట అప్పట్లో. ఇప్పుడు ఏదైనా కజ్జికాయలు ఇలా చేయాలన్నప్పుడైతే, ఏదైనా పండక్కి చేయాలన్నప్పుడు ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళంతా వచ్చేవాళ్ళు మా ఇంటికి. అప్పుడు తలా ఒక పని అనమాట. ఒక ఇద్దరు ముగ్గురు రేకులు రుద్దుతూ ఉంటే, కొంతమంది అయితే పప్పుల పొడి పెడుతూ, కొంతమంది అయితే కాలుస్తూ ఉంటే చాలా సరదాగా ఉండేది ఆ టైంలో. ఇదొకటే కాదండి, ఇంకొకటి ఏంటంటే కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఒకేసారి అందరూ ఒకే చోట కూర్చొని కార్తీక మాసంలో ఒత్తులు చేసుకుంటూ ఉంటారు కదా కార్తీక దీపాల కోసమని. అది కూడా మొత్తం అందరూ ఒకే చోట కూర్చొని ఇలా ఒత్తులు చేసుకొని ఎవరి ఒత్తులు వాళ్ళు చేసుకుంటా అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అలా సరదాగా ఉండేదన్నమాట ఆ టైంలో. మళ్ళీ అప్పటి రోజులైతే ఇప్పుడు రావులేండి. నాకైతే ఆ విషయం గుర్తొచ్చిందనమాట, అందుకే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా తర్వాత ఒక 20 కజ్జికాయల దాకా ఇద్దరం కూర్చొని చేసి పెట్టుకున్నామండి. తర్వాత ఇక్కడికి వచ్చి నేను కాలుస్తున్నాను అనమాట. అన్నీ ఒకేసారి రేకులు రుద్దేసి పిండి పెట్టేసామనుకోండి, అది డ్రై అయిపోతాయి కదా, మళ్ళీ ఎండిపోతాయి అన్నమాట కజ్జికాయలు కూడా. అందుకు ముందు చేసినటువన్నీ కాల్చేసాను. తర్వాత మళ్ళీ కూర్చొని మళ్ళీ ఒక 20-30 కజ్జికాయల దాకా అల్లేసుకొని మళ్ళీ కాల్చాను అనమాట. ఇంకా ఇదేందనుకుంటున్నారా, ఇంకా కజ్జికాయలు చేయడం అయిపోయింది కదండి. కారాల కోసం పిండి తడుపుకున్నామన్నమాట. మా పక్క అయితే ఇవి కారాలు అంటాం, లేకుంటే చెక్కలాలు అంటాం అనమాట. ఇంకో పక్క అయితే జంతికాయలు అలా పిలుస్తూ ఉంటారు కదా. మేము ఈ కారాల రెసిపీని అయితే కొంచెం డిఫరెంట్గా చేసుకున్నామండి ఈసారి. అంటే ఉద్దిపప్పు కారాలు అన్నమాట ఇవి. ముందైతే ఉద్దిపప్పుని కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్నాక, మెత్తగా ఉడకబెట్టుకున్నాక అది బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఉద్దిపప్పునైతే ఒక గిన్నెలోకి తీసుకొని అందులో బియ్యపిండి వేసుకోవాలి. కొంచెం తగినంత ఉప్పు, తగినంత వంట సోడా, కొంచెం కారం పొడి కూడా వేసుకొని అందులో నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ ఉద్దిపప్పులో తేమ అనేది ఉంటుంది కదా, ఆ ఉద్దిపిండిలో ఉన్న తడితోనే ఈ బియ్యపిండి అయితే కలిపేసుకోవచ్చండి. అలా పిండి అయితే కలిపి పెట్టేసుకోవాలండి. ఈ పిండిని అయితే నానబెట్టాల్సిన అవసరం లేదండి, 15 నిమిషాలు అలా పక్కన పెట్టాల్సిన అవసరం లేదనమాట. వెంటనే మనం కారాలు కాల్చేసుకోవచ్చు. ఇది ఇంకోటి ఏమంటే మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. ఇది ప్రెస్ చేసేటప్పుడు కారాలు ఒత్తే దాంట్లో వేస్తాం కదా ఈ పిండిని, ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. ఈజీగానే వచ్చేస్తుంది అదైతే. ఇక్కడైతే మా ఆయన కారాలు ఒత్తిస్తూ ఉన్నాడు, నేను కాలుస్తూ ఉన్నానన్నమాట. కొంతమంది అయితే డైరెక్ట్గానే ఆయిల్లోనే వేసేస్తూ ఉంటారు కదా, అంటే కారాలు ఒత్తేది మొత్తం ఆయిల్లోనే వేసేస్తూ ఉంటారు. మేమైతే ఈసారి సింపుల్గా చేసుకున్నామండి. ఎలా అంటే చిన్న చిన్న ప్లేట్లు 4 తీసుకున్నాం అనమాట. ఆ ప్లేట్లకైతే ఆయిల్ అప్లై చేసుకున్నాము. అలా ఆయిల్ అప్లై చేసిన ప్లేట్ పైన అయితే కారాలు ఒత్తేసుకున్నాం అనమాట. ఇక్కడ నేను వేసేటప్పుడు మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తున్నాయండి. అలా చేయడం వల్ల అసలు అతుక్కోకుండా, ప్లేట్కి కూడా అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తున్నాయి చేతికైతే.
మనకు కావాలంటే డైరెక్ట్గానే ఆయిల్లోనే వేసేసుకోవచ్చు అనమాట. ప్లేట్ ఇట్లా ఇదిలిచ్చామనుకోండి, అది మొత్తం షేప్ మొత్తము అది ఆయిల్లో పడిపోతుందన్నమాట. చాలా బాగా ఈజీగా అయిపోయింది మా పని అయితే ఆ రోజు. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ అయితే కజ్జికాయలు చేసుకున్నాం, మధ్యాహ్నంకి అయితే కారాలు కాలుస్తూ ఉన్నాము. మామూలుగా అయితే మా లక్కీ ఉంటే అసలు మమ్మల్ని చాలా డిస్టర్బ్ చేసేవాడేమో అండి. అంటే వాడే చేయాలంటాడనమాట ప్రతి ఒక్క పని. ఇంకా మా లక్కీ ఆ రోజు మధ్యాహ్నం నిద్రపోయాక ఈ పని పెట్టుకున్నామన్నమాట. మేము ఈ పని అయితే మధ్యాహ్నం 3:30 4 మధ్యలో స్టార్ట్ చేసామండి. ఈవినింగ్ 5:30 లోపే కంప్లీట్ అయిపోయిందనమాట మా పని అంతా. ఇంకోటి ఏమంటే నేను అరిసెల కోసం సపరేట్ పిండి కొట్టించుకున్నాము, ఇంకోటి ఈ కారాల కోసం అని సపరేట్ పిండి కొట్టించుకున్నామండి. అరిసెల కోసం అంటే మనం తడి బియ్య పిండి వాడుకుంటాం కదా, ఇంకా ఈ కారాల కోసం అయితే పొడి బియ్య పిండి కావాలి. ఇంకా నేను అరిసెల కోసం నానబెట్టిన బియ్యం పిండి అయితే కొంచెం మిగిలిందండి. అది కొంచెం మిగిలింటే అదే మాకు సరిపోయిందనమాట కారాలకు కూడా. ఆ పిండి కొంచెం ఆరబెట్టి కారాల కోసం అయితే తడుపుకున్నామన్నమాట. మేము పక్కన గ్రైండ్ చేపించిన పొడి బియ్య పిండి ఉంది కదా, ఆ బియ్య పిండి అయితే ఏం వేస్ట్ కాదండి. ఎందుకంటే మేము దాంతో బియ్యం రొట్టె అలా చేసుకోవచ్చు అని ప్లాన్ చేసుకున్నాను అనమాట నేనైతే. మామూలుగా అయితే అదే పనిగా బియ్యం పిండి మేము ఆడించుకోం కదండి, దీనికోసమని బియ్యం పిండి ఆడించాను అనమాట. ఎలాగో అది ఉంది కదా, ఈసారి మా అమ్మ వస్తే నేను బియ్యం రొట్టె అవి నేర్చుకుందామని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు కారాలు అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకా అలా కజ్జికాయలు కారాలు అయితే కాల్చేసామండి. ఇంకా అరిసెలు ఒకటి మిగిలాయి అనమాట, ఒకటి కాల్చాలి. కానీ ఆ రోజు మాత్రము ఫుల్ టైర్డ్ అయిపోయామండి, ఇంకా టైం లేదనమాట దానికోసము. ఇందాక చూసారు కదా, అంట్లు అయితే ఇన్ని పడ్డాయన్నమాట. అంట్లు అయితే అవన్నీ తోముకునేసరికి నాకు ఆల్మోస్ట్ 2 అవర్స్ టైం పట్టిందండి. అంటే 5:30కి స్టార్ట్ చేస్తే నైట్ 7:30 అయిపోయిందండి. అంట్లకి అంత టైం పట్టింది అనుకోవచ్చు మీరు. అంట్లు ఒకటే కాదు కదండి, స్టవ్ కూడా మొత్తం గలీజ్ అయిపోతుంది కదా, అవన్నీ క్లీన్ చేసుకోవాలి, వంట రూమ్ అంతా అరుగు అన్నీ క్లీన్ చేసుకోవాలి, చాలా టైమే పట్టింది నాకైతే. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, నా పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది, అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. మామూలుగా అయితే పని చేసుకున్నాక కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ తోముకుందాంలే అనుకున్నాం అనుకోండి, ఇంకా పని అవ్వదన్నమాట, అలానే ఉండిపోతుంది. మళ్ళీ అదేదో కొంచెం ఏదో బద్ధకం అయినట్లు అయిపోతుంది అనమాట, మళ్ళీ చేసుకోవచ్చులే మళ్ళీ చేసుకోవచ్చులే అని అనుకుంటూ ఉంటాము. అదే పని అయిపోయిన వెంటనే ఈ పని పెట్టేసుకున్నాం అనుకోండి, మొత్తం పని కంప్లీట్ అయిపోతుంది కదా, మనకు కూడా కాసేపు మనశ్శాంతిగా రెస్ట్ తీసుకోవచ్చు. అంటే చాలామంది నాలాగనే ఉంటారనుకుంటున్నాను, పని కాకుంటే ఆ పని మీదే మనకి ధ్యాస ఉంటుందన్నమాట. ఆ పని అవ్వకుంటే పని కాలేదే అని అనుకుంటూనే ఉంటాం. అదే పని అయిపోతే హమ్మయ్య పని అయిపోయిందిలే కాసేపు ఇంకా రెస్ట్ తీసుకోవచ్చు అని వేరే పని చూసుకుంటూ ఉంటాం. కాసేపు పడుకోవడము, కాసేపు మొబైల్ చూసుకోవడం, ఏదో ఒక పని చూసుకుంటూ ఉంటాము. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఆ రోజు అయితే మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడు, మా లక్కీ అయితే స్కూల్కి రెడీ అయిపోయాడు. ఇక్కడ ఏమంటే మా లక్కీ వాళ్ళ స్కూల్లో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారండి వాళ్ళ యాన్యువల్ డే ఫంక్షన్ కోసము.
అదైతే ఆ పాట పెట్టుకొని పొద్దున్నే డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. ఇంకా మా లక్కీ అలా స్కూల్కి వెళ్ళిపోతూనే ఇంట్లో కొంచెం పని ఉంటే ఆ పని కంప్లీట్ చేసుకొని నేనైతే బయటకు వచ్చానండి. బ్యూటీ పార్లర్కి వచ్చానమాట ఐబ్రోస్ చేయించుకోవాలని. ఇంకా అక్కడ బ్యూటీ పార్లర్లో అయితే ఐబ్రోస్ చేయించుకొని మళ్ళీ షాపింగ్కి వచ్చానండి. మా ఇంటికి దగ్గరలో ఒక చిన్న షాప్ ఉందన్నమాట. అంటే అక్కడ మనకు కావాల్సినటివి కిచెన్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. హోల్సేల్ షాప్ లాగా ఉందన్నమాట అక్కడ. నేనైతే ఇక్కడ కొన్ని నా కోసం కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. కొన్ని క్లిప్స్, ఇంకా నాకు దేవుని రూమ్లోకి చిన్నది చాట తీసుకున్నాను. చిన్న చాట పరకలాగా వస్తుంది, అదొకటి తీసుకున్నాను. ఇంకోటి కత్తులు ఇంకా స్పూన్స్ వేసుకోవడానికి ఒక చిన్న డబ్బా లాగా తీసుకున్నాను, ఒక బాక్స్ లాగా. ఇంకా బాత్రూమ్ కడిగే ఒక చిన్న స్క్రబ్బర్ అలాంటివి తీసుకున్నాను అనమాట. ఇంకా మా లక్కీతో పాటు షాపింగ్కి వచ్చాను అనుకోండి, ఆ బొమ్మ కావాలి ఇవి కావాలి అంటూ ఉంటాడనమాట. ఇంక అందుకే మా లక్కీ స్కూల్కి వెళ్ళాక షాపింగ్కి వెళ్ళొచ్చాను అనమాట. ఇంకా షాపింగ్కి వెళ్ళి మా లక్కీ వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్ళి లక్కీని పిలుచుకొని ఇంటికి వచ్చి అన్నం తినేసి మా లక్కీని పడుకోబెట్టాక అరిసెలు చేద్దాంలే అనుకున్నాను. కానీ ఏమైందంటే ఆ రోజు మా లక్కీకి ముందు రోజు నుంచి కొంచెం దగ్గు ఎక్కువ ఉన్నిందండి. అది మధ్యాహ్నం పడుకున్నాడో లేదో ఒక 5 నిమిషాలకే లేచి కూర్చున్నాడు అనమాట. అస్సలు పడుకోలేదు. సరే నేనైనా కాసేపు పడుకుందాంలే అనుకున్నాను. మా లక్కీతో చెప్పాను అనమాట, నన్ను డిస్టర్బ్ చేయొద్దు లక్కీ, నేను కాసేపు పడుకుంటాను, నువ్వు కావాలంటే ఆడుకోపో అని చెప్పాను అనమాట. మా లక్కీ అస్సలు వినలేదనమాట. నా పక్కనే పడుకొని నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు. ఇంకా ఇలా కాదులని చెప్పి మా లక్కీకి అయితే కొన్ని స్నాక్స్ ఇచ్చి నేను అరిసెలు చేద్దామని స్టార్ట్ చేశానన్నమాట. అరిసెలు పాకం పట్టాలంటే చాలా కష్టం కదండి. ఒక్కోసారి అది కొంచెం ముదురు పాకం వచ్చినా అరిసెలు గట్టిగా అయిపోతాయి, లేత పాకం వచ్చినా విరిగిపోతాయి. కరెక్ట్ పాకం రావాలన్నమాట. అందుకే అది మా వల్ల కాదని చెప్పి మా ఓనర్ ఆంటీని పిలిపించి మరీ పాకం పట్టించుకున్నామన్నమాట. ఇది థర్డ్ టైం అనమాట మా ఓనర్ ఆంటీతో ఇలా పాకం పట్టించుకుని అరిసెలు చేసుకోవడము. నేను కుకింగ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేసేటప్పుడు ఈ అరిసెల రెసిపీని కూడా పోస్ట్ చేశానండి. అరిసెల రెసిపీ, కజ్జికాయల రెసిపీ, కారాల రెసిపీ ఇవన్నీ పోస్ట్ చేశానన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ ఇస్తానండి. మీకు కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా ఆ రోజు అయితే మా ఆయన వాళ్ళ ఆఫీస్లో ఏదో ఫంక్షన్ ఉందని చెప్పాడనమాట. ఏదో లీలా ప్యాలెస్లో ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళాడనమాట. ఇంటికి వచ్చేసరికి నైట్ 7:30 అలా అవుతుందని చెప్పాడు. ఇంకా ఆ రోజు అందుకే మా ఆయన కోసం క్యారియర్ కూడా ఏం చేయలేదండి. ఆ రోజు పొద్దున్నే కాఫీ తాగి వెళ్ళాడనమాట. కాఫీ తాగేసి వెళ్ళాడు. టిఫిన్ కూడా వాళ్ళే పెడతారని చెప్పాడు. ఇంకా టిఫిన్ లంచ్ అక్కడే అనమాట వాళ్ళకి. ఇంకా మా కోసం, నాకు మా లక్కీ కోసం ఒకటి ఆ రోజు మొత్తం టిఫిన్సే చేసుకున్నాం మేమైతే. ఆ రోజు మార్నింగ్ దోశ వేసుకున్నాము, ఇంకా మధ్యాహ్నం అయితే ఇడ్లీ చేసుకున్నాం అనమాట. నేను చెప్పాను కదా ఇందాక మా ఆయన ఇంటికి వచ్చేసరికి నైట్ 7:30 అలా అవుతుందని చెప్పాడని. కానీ ఆ రోజు మాత్రము 5:30కే వచ్చేసాడండి. అక్కడ ప్రోగ్రామ్ త్వరగా కంప్లీట్ అయిపోయిందంట, త్వరగా వచ్చేసాడు. నేనేమనుకున్నానంటే మా ఆయన వచ్చేసరికి అరిసెలు మొత్తం కంప్లీట్ చేసేయాలి, మొత్తం చేసేయాలి, సర్ప్రైజ్ చేయాలి, కంప్లీట్ అయినాయని చెప్దాం అనుకున్నాను అనమాట.
అందుకే మా ఆయన చూసి షాక్ అయిపోయాను. ఇక్కడ నేనైతే రైట్ హ్యాండ్తోనే చేస్తూ ఉన్నానండి. కానీ మీకు ఇక్కడ వీడియోలో లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్లు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను మొబైల్కి ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి పెట్టాను అనమాట. ఫ్రంట్ కెమెరాలో రైట్ లెఫ్ట్ లెఫ్ట్ రైట్ లాగా కనిపిస్తూ ఉంటుంది కదా, అందుకు అలా కనిపిస్తూ ఉంది ఇక్కడైతే. ఇంకా మా లక్కీ అయితే వాళ్ళ నాన్న ఇంటికి వస్తూనే వాళ్ళ నాన్న వెనకాల తిరుగుతూ ఉన్నాడనమాట. అన్నీ చెప్తూ ఉన్నాడు, కంప్లైంట్ చేస్తూ ఉన్నాడు నా మీద. అమ్మ అదే అనింది ఇదే అనింది అని చెప్తూ ఉంటాడనమాట. ఎవరైనా అడిగారు అనుకోండి, నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అంటే, నాకు నాన్న ఇష్టం, నాన్న నాకు చాలా ఇష్టం అంటాడనమాట. మళ్ళీ అట్లా అనకూడదు లక్కీ అంటే, నాకు అమ్మ కూడా ఇష్టమే, అమ్మ ఇష్టము నాన్న ఇష్టం అంటాడు. అలా ఉంటుందన్నమాట మా లక్కీతో అయితే. అలా మేమైతే పండగ అయిపోయినాక పిండి వంటలు చేసుకున్నామండి. Ariselu, కజ్జికాయలు, కారాలు చేసుకున్నాం ఈసారి అయితే. అన్ని స్వీట్స్ చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. కారాలు అయితే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. మీకు దీని యొక్క రెసిపీస్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.